ఓం నమో భగవతే వాసుదేవాయ. ధృతరాష్ట్రుడు పాండవుల గురించి ఆలోచిస్తూ భీమసేనుడు కోపంగా ఉంటాడని, భీమసేనుడే తన పిల్లల్ని చంపేస్తాడని అనుకుంటున్నాడు. అయితే ధృతరాష్ట్రునికి ప్రేమంతా దుర్యోధనుడి మీద గూడకట్టుకుని ఉంటుంది. ఈ దుర్యోధనుడిని భీముడు చంపేస్తాడు. భీముడు ప్రతిజ్ఞ చేశాడు కదా, ఇది ఆయన భయం. అందుకని ఎంతగానో తలుచుకుని తలుచుకుని కుమిలిపోతున్నాడు. తండ్రి కుమిలిపోతున్నాడని దుర్యోధనుడు బాగుపడడు. దుర్యోధనుడు బాగుపడడానికి అతనిని తండ్రి పిలవడు. అది ఇక్కడ ఉన్న లోపం ఏమిటంటే, అయ్యో తండ్రి బాధపడుతున్నాడు చూడండి. మామూలుగా ఎవరైనా తండ్రికి నేను ఇలా చేయడం ఇష్టం లేదు, దానికోసం తండ్రి అదే ఆలోచిస్తూ ఏదో బెంగగా ఉన్నాడు కాబట్టి ఈ పని చేయడం మానేస్తే కరెక్ట్ కదా అనుకుని మారిపోయే పిల్లలు ఉంటారు. ఒకవేళ పిల్లలు పాడైపోతున్నారు అంటే వాడి ఇష్టం వచ్చినట్టు వాడు చేసుకుంటాడు, మనకెందుకు అని విదిలేసే తండ్రులు ఉండకుండా వాళ్ళని పిలిచి, అమ్మ నువ్వు ఇలా చేస్తున్నావు, ఈ రకంగా చేయడం మంచిది కాదు, ఈ రకంగా చెయ్యి బాగుంటుంది, నీ ఫ్యూచర్లో ఎప్పటికైనా నువ్వు చే నువ్వు అనుకున్న పద్ధతిలో చేసావనుకో అది దెబ్బతీస్తుంది, ఈ రకంగా చెయ్యి అని ఊర్పుగా చెప్పి ఒప్పించే తండ్రులు ఉంటారు. కానీ ఇక్కడ ఏమవుతోంది, దుర్యోధనుడు తండ్రి కుమిలిపోతున్నాడని బాగుపడడు, బాగుపడడానికి ప్రయత్నం కూడా చేయడు. అలాగని దుర్యోధనుడు బాగుపడడానికి దుర్యోధనుడిని పిలిచి తండ్రి మంచి చెప్పడు. లోకంలో ఎంతటి వాడినైనానండి సంఘం మారుస్తుంది. ఎన్ని పుస్తకాలు చదివినా మారినవాడు, ఎన్ని చూసినా మారినవాడు ఒక ధార్మికమైన వ్యక్తితో కలిసి ఉండడం అలవాటు చేసుకుంటే తనంత తానుగా మార్పు వచ్చేస్తుంది. సంఘము అంటే కలిసి ఉండడం వలన, కలిసి ఉండడం వలన మారనివాడు అంటూ ఉండడు. ఎవరు ఎన్ని విధాల మంచి మాటలు చెప్పినా ధృతరాష్ట్రుడు వినలేదు. తన కొడుకు పాడైపోతున్నాడని తెలిసి అతనికి మంచి మాటలు చెప్పని ఏ తండ్రి అయినా ధృతరాష్ట్రుడే అవుతాడు. అందుకే మహాభారతం మహాభారతమేనండి, అది ఎప్పటికీ ఉండే కథ. ఒకనాడు ఉండి ఒకనాడు లేనిది అన్నటువంటిది కాదు. ఇందులో తెలుసుకోవాల్సినవి ఎన్నున్నాయో చూడండి. తండ్రి కొడుకుల అనుబంధం, భార్యాభర్తల అనుబంధం, భర్తతోటి భార్య ఎలా ఉండాలి, భార్యతోటి భర్త ఎలా ఉండాలి, ఒక స్నేహితుడితోటి ఎలా ఉండాలి అనేటటువంటి విషయాలన్నీ చెప్పేటటువంటిదే భారతం. ధృతరాష్ట్రకి ఎప్పుడూ కడుపులో బాధ ఎవరి మీద అంటే భీముడి మీదే. తన స్వభావాన్ని మార్చుకోలేదు. వ్యక్తి తన స్వభావాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేయకపోతే అది అతనికి శాశ్వతమైన అపకీర్తిని తీసుకొచ్చేస్తుంది. కీర్తి ఎలా చెప్పబడుతుందో అపకీర్తి కూడా అలాగే చెప్పబడుతుంది. అందుకే మనిషి ప్రయత్నపూర్వకంగా కీర్తిమంతుడిగా బ్రతకడానికి ప్రయత్నించాలి, అంతే తప్పితే అపకీర్తిని తెచ్చుకునే ప్రయత్నం చేయకూడదు. పక్కన విదురుడు ఉన్నా కూడా ధృతరాష్ట్రుని స్వభావం మారలేదు. ఇదే ధృతరాష్ట్రుడికి ప్రమాదం తీసుకొచ్చేసింది.
ఎక్కడో అరణ్యవాసానికి పోయి నేల మీద పడుకుని జింక చర్మం కట్టుకుని కనపట్ట మృగాలను వేటాడి వాటిని తినే అర్జునుడు ఎక్కడా? అతను వెళ్ళి తపస్సు చేయడం ఏమిటి? పరమశివుడు ప్రత్యక్షం అవడం ఏమిటి? పాశుపతాస్త్రం ఇవ్వడం ఏమిటి? మనుష్య శరీరంతో ఇంద్రలోకానికి వెళ్ళడం ఏమిటి? దేవేంద్రుడు తొడ మీద కూర్చుని అర్ధసింహాసనం అలంకరించడం ఏమిటి? దేవతల అనుగ్రహాన్ని పొందడం ఏమిటి? అంతటి అస్త్రలాభాన్ని పొందడం ఏమిటి? తిరిగి రావడం ఏమిటి? ఇది కదా కర్మకు ఫలితం అన్నాడు. ఎవడు చేసిన కర్మకు వాడే ఫలితం అండి. ధృతరాష్ట్రుడు తన కొడుకు దుర్యోధనుడు అలా చేశాడు కాబట్టి వాడి ఫలితం అలా ఉంటుంది. ఇది ధృతరాష్ట్రుడి లోపలి ఏడుపు. ఈ మంచితనం కొడుకు దగ్గర లేదు కాబట్టి ప్రమాదాన్ని పొందబోతున్నాడు. నా తమ్ముడి కొడుకులు ఎంత మంచివాళ్ళో కదా, అంత కష్టాల్లో ఉండి కూడా వాళ్ళు పరమేశ్వరుణ్ణి పట్టుకున్నారు, తపస్సు చేశారు, అంత వృద్ధిలోకి వస్తున్నారు. వీడేమిటి ఇలా పాడైపోతున్నాడు? పోనీ పాడైపోతున్న వాడిని పిలిచి ఇలా ఉండకూడదని గట్టిగా వేలు చూపించగలమా అంటే చూపించలేడు. ఇది ధృతరాష్ట్రుడికి ఉన్నటువంటి లోపం. కాబట్టి పిల్లలు బాగుపడడం అన్నా పాడైపోవడం అన్నా అది కేవలం తల్లిదండ్రుల మీదే ఆధారపడి ఉంటుంది అనేది మనకి ఇక్కడ మహాభారతం చెబుతుంది. గాండీవం అద్భుతమైన ధనస్సు. ఆ ధనస్సు అర్జునుడిది. పైగా ఆయన ఇంద్రుని కుమారుడు. అంతేకాకుండా చాలా విశేషమైన అస్త్ర సంపద అంతా అతని దగ్గర ఉంది. అటువంటి అర్జునుడు ఇంద్రుని కుమారుడే గాండీవాన్ని చేతితో పట్టుకుని ఇంతమంది దేవతలు ఇచ్చిన బాణాలను ప్రయోగించడం కనుక మొదలు పెడితే వాటిని తన కొడుకు కొడుకులు ఏ రకంగా తిప్పికొట్టగలరు? తిప్పికొట్టలేరు. అర్జునుడు వేసే బాణాలన్నీ కూడా తన కొడుకుల మీదనే వేస్తాడు. అప్పుడు వాటిని తన వాళ్ళు తట్టుకోలేరు. ఈ బాణాలన్నీ వీళ్ళ కోసమే తయారు చేస్తున్నాడు కాబట్టి వీళ్ళు ఏమైపోతారు? ఇది ధృతరాష్ట్రుడి కడుపులో బెంగ. తన తమ్ముని కొడుకులు ఎంత వృద్ధిలోకి వచ్చారో కదా అని ఆలోచించడు. అలా ఏ పెదనాన్న బ్రతకూడదండి. పెదనాన్నే కాదు, పినతండ్రి కూడా అలా ఉండకూడదు. అన్నదమ్ముల పిల్లలు కానీ అక్క చెల్లెళ్ళ పిల్లలు కానీ వృద్ధిలోకి వస్తే సంతోషించాలే తప్పితే నా కొడుకు కంటే నా అన్న కొడుకు కానీ, నా తమ్ముడు కొడుకు కానీ, నా అక్క చెల్లెళ్ళ కొడుకులు కానీ బాగున్నారు, వాళ్ళ పిల్లలకి మంచి సంబంధాలు వచ్చాయి, వాళ్ళ పిల్లలకి మంచి ఉద్యోగాలు వచ్చాయి, ఇలాంటి ఏడుపు పనికిరాదు. ఎప్పటికైనా అది తనకి బెడిసి కొడుతుంది, లేదా తన పిల్లలకి బడిసి కొడుతుంది. ఇలా గనక బతికితే ఆ జీవితం చాలా దోషభూయిష్టమే అవుతుంది. కాబట్టి ధృతరాష్ట్రుడు ఈ విధంగా చాలాసేపు ఏడ్చాడు. పైకి ఒకలా ఏడ్చాడు, లోపల ఇంకొకలా ఏడ్చాడు, రెండు రకాలుగా ఏడ్చాడు. వచ్చిన బ్రాహ్మణుడు వెళ్ళిపోయాడు. ఇదంతా పక్కనే ఉన్న దుర్యోధన, కర్ణ, శకుని మొదలైన వారు వింటున్నారు. మా నాన్నకి ఎప్పుడూ భయమే, పాండవుల పేర్లు చెప్పి ఇలా ఏడుస్తూనే ఉంటాడు, వాళ్ళెంత అని దుర్యోధనాదులు అనుకుంటూ ఉంటారు. ఇది ఒక అతిశయం. ఈ అతిశయం ఉండేవాడు అవతలవాడిలో ఉండే బలాన్ని అంగీకరించలేడు. అటువంటప్పుడు తాను జాగ్రత్త పడడం సంభవం అయ్యే విషయం కానే కాదు కదండి. అవతలవాడికి ఎంత బలం ఉందో తెలుసుకునే లక్షణం లేనప్పుడు ఎక్కడో అక్కడ చాలా తేలికగా గోతులో పడిపోతాడు. దానికి తగ్గట్టు ఇంకా పెద్ద ప్రమాదం ఏమిటి అంటే, ఎప్పుడు ఏ మాట మాట్లాడితే చాలా మురిసిపోయి తప్పు చేస్తాడో అలాగే మాట్లాడతాడు కర్ణుడు వచ్చి.
అందుకే మనం స్నేహం చేస్తున్నాము అంటే మంచివాడితో చేస్తున్నామా లేదా అన్నది మనం తెలుసుకుని చేయగలగాలి. కర్ణుడికి కడుపులో అర్జునుడిని అవమానించాలని ఉంటుంది. అర్జున్ని చాలా సులభంగా ఓడించగలనని కర్ణుడు అనుకుంటూ ఉంటాడు. అర్జున్ని చంపేసిన తర్వాత ఇక భీముడిని చంపడం ఎంతసేపు అని దుర్యోధనుడు అనుకుంటూ ఉంటాడు. వీళ్ళు ఇలా అనుకుంటూనే ఉంటారు. అక్కడ పాండవుల బలం పెరిగిపోతూ ఉంటుంది. వీళ్ళు ఎప్పటికీ ఇంకొకలా మాత్రం అనుకుంటూ ఉండరు. విచిత్రం ఏంటంటేనండి, ధర్మరాజు గారు అలా కాదు. తన తమ్ముళ్ళకి ఎంత అస్త్ర సంపద వచ్చినా ఇంకా ఒకటి ఆలోచిస్తూ ఉంటాడు. ఇది క్షత్రియ ధర్మం. కర్ణుడికి సహజమైన కవచకుండలాలు ఉన్నాయి. ఎన్ని అస్త్రాలు ఉన్నా అర్జునుడు వాడిని ఏమీ చేయలేడు అని ఆలోచిస్తూ ఉంటాడు. అందుకని ధర్మరాజు ధర్మాన్ని పట్టుకున్నాడు కాబట్టి దేనికి భయపడతాడో ఆ భయాన్ని దేవతలు తీసేస్తారు. కర్ణుడికి కవచకుండలాలు ఉన్నాయని ధర్మరాజు బాధపడ్డాడు అంటే వెంటనే ఇంద్రుడు వచ్చి వాటిని తీసేసుకుంటాడు కదండి. ధర్మం ఇటు ఉంది, అధర్మం అటుంది. ఇది దేవతాప్రీతి అన్నమాటకు అర్థం. అందుకే దేవతారాధన అనేది ప్రతినిత్యం జరుగుతూ ఉండాలి. దేవతలను ఆరాధన చేస్తే వాళ్ళు మనకు రాబోయే కష్టాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని మనం బలహీనులమైపోయి మనం దెబ్బతినకుండా ఉండడానికి కావలసిన బలాన్ని సమకూరుస్తూ ఉంటారు. అందుకనే నిత్యము దైవ ప్రార్థన చేసుకోండి, ఏదో ఒక శ్లోకం చదువుకోండి, భగవంతుణ్ణి నమ్ముకోండి, ఆయన మీద విశ్వాసాన్ని ఉంచుకోండి అని చెప్తూ ఉండడం. కాబట్టి దేవతలను నమ్ముకుని దేవతలను ఆరా ఆరాధన చేస్తే మనకి రాబోయే ప్రమాదాల నుండి కూడా మనల్ని రక్షిస్తూ ఉంటారు. ఆ సమయానికి ఏది చేరితే ఆ ప్రమాదం రాకుండా ఉంటుందో దానిని చేర్చివేయడంలో దేవతలు కృత్యులైపోతూ ఉంటారు. అటువంటి దానిని చేర్చి మనం ప్రమాదం చేత గ్రహింపబడకుండా మనల్ని రక్షిస్తూ ఉంటారు. దేవతానుగ్రహం లేకపోతే సమయానికి కలిసి రాదు. కలిసి రాకపోవడం అనేది మనల్ని ప్రమాదంలోకి నెట్టేస్తూ ఉంటుంది. కలిసి వస్తే అది మనల్ని ప్రమాదాల్లో నుంచి గట్టెక్కిస్తుంది. కలిసి రావడం, కలిసి రాకపోవడం అన్నవి దేవతానుగ్రహాలు. అందుకే ఎవరు ఎప్పుడూ దేవతల అనుగ్రహాన్ని ఆపేక్షిస్తూ ఉంటారో అటువంటి వారిని దేవతలు ఎప్పుడూ రక్షణ చేస్తూనే ఉంటారు. అందుకే ప్రతి నిత్యం మనం భగవంతుణ్ణి నమ్ముకున్నప్పుడు చూడండి, ఒక్కొక్కసారి మనకి చాలామందికి అనుభవం అయ్యే ఉంటుంది. ఈ సమస్య ఎంతకీ తేలట్లేదు, ఎలారా భగవంతుడా అని ఒక ఐదారు రోజులు తలపట్టు కూర్చున్నది కూడా సరే భగవంతుడి మీద భారం వేసేసాం, ఆయన ఎలా చేస్తే అలా చేస్తాడంటే పువ్వులా విచ్చుకున్నట్టుగా ఒక పండిపోయిన ఫలం చెట్టు నుంచి ఎలా రాలిపోతుందో ఆ రకంగా ఆ సమస్య నుంచి మనల్ని దూరం చేసేస్తూ ఉంటాడు భగవంతుడు. అందుకే ఎప్పుడు చేసినా ఆయన మీద విశ్వాసం ఉంచుకుని ఏదో చేసేస్తున్నాం, మనం యాంత్రికంగా పూజ చేసేస్తున్నాం, ఇంతమందికి చూపించేస్తున్నాం అన్నట్టు కాకుండా శ్రద్ధగా భక్తిగా ఒక్కసారి రామా అనుకున్నా, శివ అనుకున్నా, సాయి అనుకున్నా, ఏ నామం చలి చదివినా, ఏ నామం చెప్పుకున్నా, ఏ నామాన్ని మనసులో మనం ఆ మూర్తిని ఊహించుకుంటూ చెప్పినా కేవలం మనసంతా భగవంతుడి పాదాల మీద ఉంచి చెప్పుకుంటే చాలు, ఆయన మనల్ని రక్షించేస్తాడు.
ఇప్పుడు కర్ణుడు దుర్యోధనుడి దగ్గరికి వచ్చి అన్నాడు, వాళ్ళిద్దరు అక్కడే ఉన్నారు కదండి ముగ్గురును. దుర్యోధనుడు అసలే దుష్టుడు, అటువంటి వాడితో కర్ణుడు అంటున్నాడు అనమాట. పల్లెల్లో ఉండేవారు, పట్టణాలలోని నాగరికులు అందరూ కూడా రాజు అంటే దుర్యోధనుడే అని ఎంతో సంతోషపడిపోతున్నారు. మాకు ఆయనే రాజు కావాలని అందరూ అంటున్నారు. నీవు వృద్ధిలోకి రావాలని యావత్ ప్రజానీకం కోరుకుంటోంది. ఈ కౌరవులందరూ కూడా నిన్నే స్తోత్రం చేస్తున్నారు. దుర్యోధన, బ్రహ్మాండమైన సూర్య తేజస్సు ఎలా ఉంటుందో అలా నీవు వెలుగొందిపోతున్నావు. ఈ భూమి మీద సూర్యుడు ఎలా ప్రకాశిస్తున్నాడో నీవు అలా ప్రకాశిస్తావు. నీ కా కీర్తి అలా ప్రకాశిస్తుంది అన్నాడు. ఇప్పుడు ఇక్కడ ఒక విషపు బీజం వేశాడు అని అనుకోవాలి, అంతే కదండి. అసలు జనం అలా అనుకుంటున్నారా లేదా అని కూడా దుర్యోధనుడు ఆలోచించాలి. ఇది దుర్యోధనుడు వింటున్నాడు కర్ణుడు చెప్పింది. అక్కడే అతడు ప్రమాదంలో పడిపోతున్నాడు. మనం మహాభారతాన్ని జాగ్రత్తగా గమనించామనుకోండి, ఎక్కడో అంతఃపురంలో ఈ కుట్ర జరుగుతోంది. కర్ణుడు కడుపు కడుపులో ఒకటి పెట్టుకుని మాట్లాడడం మొదలుపెట్టాడు. ఇక్కడ ఒక కుట్రకు బీజం పడుతుంది. ఇది ధర్మరాజుకి తెలియదు, భీముడికి తెలియదు. కానీ ధర్మరాజు, భీముడు, అర్జున, నకుల సహదేవుల ద్రౌపదీదేవి కీర్తి ప్రకాశించేటట్టు, వాళ్ళు మరింత ఉజ్వలంగా ప్రకాశించేటట్టు, కుట్రకు పాల్పడుతున్నవాడు అపకీర్తి అయ్యేటట్టు, వాడే చిట్ట చివరకు ఛీ నేను చచ్చిపోతాను అనుకునేటట్టుగా, వీళ్ళ వ్యూహం బెడిసికొట్టేటట్టుగా సందర్భాన్ని తిప్పగలిగిన వాళ్ళు ఎవరండి? దేవతలు ఒక్కళ్ళే. ఎందుచేతనంటే వాళ్ళు లేని ప్రదేశం అంటూ ఉండదు. వాళ్ళు లోపల కూడా ఉంటారు. ప్రతి అవయవానికి అధిష్టానంగా దేవతలే ఉంటారండి. అలా ఉన్నప్పుడు వాళ్ళకి తెలియనివి ఉండవు, వాళ్ళకి తెలుసు అన్నీను, వాళ్ళు ఆదుకోగలరు. ఆయన ధర్మం వలన ధర్మరాజుకి దేవతల అనుగ్రహం ఉంటుంది అనేటటువంటి విషయం మనకు తెలుసు. దుర్యోధనాదులకు ధర్మం లేదు కాబట్టి వాళ్ళకి దేవతల అనుగ్రహం ఉండదు. ఎన్ని తెచ్చి మనం పెట్టుకున్నామన్నా దానివలన రక్షణ ఉండదు. మనం ధర్మాన్ని ఎంత పూనికతో ఉన్నామన్న దాని వలనే రక్షణ ఉంటుంది. అందుకోసమే ఈ వాజ్మయం అంతా వచ్చిందండి. దీనిని విడిచిపెట్టి మాట్లాడవలసి వస్తే అంతకన్నా శుష్క ప్రసంగం ఇంకోటి ఉండదు. కాబట్టి కర్ణుడు చెప్పినటువంటి విషపు బీజపు వంటి మాటలు ఏంటో చూడండి. కర్ణుడు అన్నాడు, ధనాన్ని పొందవచ్చు, ధాన్యాన్ని పొందవచ్చు, పుత్రులను పొందవచ్చు, బంధువులని పొందవచ్చు, జనలాభాన్ని పొందవచ్చు, ఎన్ని సుఖాలనైనా అనుభవించవచ్చు. కానీ ఈ సుఖాలన్నీ ఒక సుఖంతో సరిపోవు దుర్యోధన. అది ఏ సుఖమో తెలుసా? తన శత్రువులైన వారు కష్టపడుతూ ఉంటే వాళ్ళ ముందు డాంబికంగా తాను వెళ్ళి సుఖపడాలి. అప్పుడు తను పడుతున్న సుఖాన్ని చూసి శత్రువులు ఏడాలి, ఏడుస్తున్న శత్రువులను చూసి తిరిగి రావాలి. అది సుఖం అంటే. నువ్వు గొప్పవాడివై అంతఃపురంలో కూర్చోవడం కాదు, నీ శత్రువులు అరణ్యవాసంలో ఉన్నారు.
నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళి నీ డాంబికాన్ని ప్రదర్శించాలి. నువ్వు మణిహారాలు వేసుకోవాలి, చీనీ చీనంబరాలు కట్టుకోవాలి, నీ పరివారంతో వెళ్ళాలి. అక్కడ నృత్య ప్రదర్శనలు అవి చూడాలి, అక్కడ జలక్రీడలు ఆడాలి. నీ రాణులందరితోటి నీవు అక్కడికి వెళ్ళాలి. నీ రాణులందరూ మంచి మంచి బట్టలు కట్టుకోవాలి, నగలు ధరించాలి. నీ పరివారం నీ వెనక ఉన్న గజతురగ పదాతి దళాలన్నిటినీ చూసి ధర్మరాజు ఏడవాలి. ఇది కర్ణుడి మాట. కానీ నిజానికి ధర్మరాజు గారు అలా ఏడుస్తాడండి? ఆయనే ఏడ్చేవాడైతే ఈయన ఎప్పుడో వెళ్ళిపోయేవాడు కదా. ఇది కర్ణుడు గ్రహించట్లేదు. నీ శత్రువులు నిన్ను చూసి ఏడవాలి, ఆ ఏడుపుని నీవు చూస్తే కదా నీకు గొప్ప సుఖం. కాబట్టి ఇప్పుడు మనమందరం కలిసి బయలుదేరి అరణ్యవాసాన్ని చేసుకుంటున్న పాండవుల ముందు మన గొప్పతనాన్ని అంతటినీ ప్రదర్శించాలి. అలా వాళ్ళ ముందు మనం తిరగాలి. అప్పుడు వాళ్ళు మనల్ని చూసి లోపలికి వెళ్ళి ఏడుస్తారు. వాళ్ళ ఏడుపు చూసి మనం మరింత సంతోషించాలి. ఇలాంటి కర్ణులు ఈ లోకంలో, ప్రపంచంలో, కలియుగంలో ఇప్పుడు చాలామంది ఉన్నారు. అవతల వాడు సుఖపడుతుంటే వాడిని ఇంకా బాధ పెట్టాలి అనేటటువంటి ఉద్దేశం ఉన్నవాడు, లేదా ఒక మనిషి బాధపడుతూ ఉంటే వాడిని ఇంకా మాటలతో గుచ్చి గుచ్చి ఏడిపించి పైకి వాడు వెళ్ళిపోయిన ఇంటికి వెళ్ళి అయ్యో నన్ను ఇలా అన్నారే అని బాధపడేటట్టుగా ఉండేటట్టుగా చేస్తే వీళ్ళకి అదో ఆనందం. ఆ రకంగా ఉండేటటువంటి మనుషులు, కర్ణుడిలాగా ఆలోచించే మనుషులు కలియుగంలో అనేక మంది, ఇంటికొకళ్ళు ఉన్నారు. అయితే ఈ కర్ణుడు అన్న మాటలకి బెడిసి కొట్టింది. అక్కడ ఉన్న దేవతలు వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారో తెలియదండి వాళ్ళందరికీను. కర్ణుడి కక్ష అర్జునుడి మీద కదా, అందుకని ఇంకా అన్నాడాయన, నారచీరలు కట్టుకుని అరణ్యంలో దొరికే కాయకూరలు, అక్కడి జంతువుల మాంసాలు తింటూ విశేషమైన విపత్తులు అనబడే కష్టాల భారాన్ని మోస్తున్న అర్జునుడు ఉన్నాడే, అతను ఇంకా కుంగిపోవాలి. ఇంత ఉజ్వలమైన రాజ్యభోగాన్ని అనుభవిస్తున్న మనల్ని చూసి అర్జునుడు కుళ్ళిపోయి కుళ్ళిపోయి ఏడవాలి. కాబట్టి దుర్యోధన, అటువంటి పనిని మనం చెయ్యాలి. రాణులందరూ చీనీ చీనంబరాలు కట్టుకుని భూషణాలు వేసుకుని ఎంతో సంతోషంగా నీతో విహారాలు చేస్తుంటే ద్రౌపదీదేవి చూడాలి. చూసి తన భర్తలు నారచీరలు కట్టుకుని తిరుగుతుంటే ఆమె ఏడవాలి అన్నాడు. ఎలాగో అలాగ ఎంత వీలైతే అంత దుర్యోధనుని మనస్సు పాడు చెయ్యాలి, ఇంతకన్నా గొప్ప విషయం మరొకటి ఉండదన్న బుద్ధి దుర్యోధనుడికి పుట్టించాలి అని కర్ణుడు అనుకుంటున్నాడు. అందుకని కర్ణుడు దుర్యోధనుతో పై విధంగా మాట్లాడాడు. వెంటనే దుర్యోధనుడు అన్నాడు, సహబాష్, ఏం ఆలోచన చెప్పబోయే కర్ణ, చాలా అద్భుతంగా ఉంది. నేను కూడా నీవు చెప్పిన ఆలోచనను అంగీకరిస్తున్నాను. కానీ పెద్ద ఇబ్బంది అంతా ఎక్కడ ఉంది అంటే, వాళ్ళు ఇప్పుడు దైవత్వం ద్వైతవనంలో ఉన్నారు. ఆ ద్వైతవనానికి మనం వెళ్ళాలి అంటే ఏదో ఒక కారణం ఉండాలి కదా. ఏ కారణము లేకుండా ఇంతమంది పరివారంతో ద్వైతవనానికి వెడుతున్నామంటే ఎందుకు వెడుతున్నారు అని ధృతరాష్ట్ర మహారాజు అడుగుతున్నాడు కదా, అడుగుతాడు కదా. మా నాన్నకు వాళ్ళ ప్రతాపం అంటే భయం. అక్కడికి వెడితే భీముడు మీద పడిపోతాడు, చచ్చిపోతావు వద్దంటాడు. అందుకని మా నాన్న ఒప్పుకోవడానికి ఒక మంచి కారణం దొరకాలి. మా నాన్న వెళ్ళకండిరా అనకుండా ఉండాలి. కాబట్టి ఆ రకంగా చెప్పే కారణం ఏదైనా చూడండి చూడమని చెప్పి కర్ణుడితో చెప్పాడు. దుర్యోధనుడు ఇక్కడ ఏం చేస్తున్నాడండి? తండ్రిని మోసం చేస్తున్నాడు కదండి. ఇది అతడి తెలివితేటలు. తండ్రిని మోసం చేసి శత్రువులని బాధ పెట్టాలి అనేటటువంటి ఆలోచన అది తప్పు కదండి. కాబట్టి మా నాన్న అంగీకరించడానికి ఏ కారణం చెబితే బాగుంటుంది? మనం పాండవులను అవమానించడానికి వెడుతున్నామని చెప్తే ముందు విదురుడు ఉన్నాడు. ఆయన పాండవ పక్షపాతి. వెంటనే లేచి అది తప్పు, అలా వెళ్ళకూడదు, అది అధర్మం, వాళ్ళు ధర్మానికి కట్టుబడ్డారు, మీకెందుకు ఈ యాత్ర, అలా చేయకూడదు అంటాడు. కాబట్టి విదురుడు మాట్లాడకూడదు, ధృతరాష్ట్రుడు మాట్లాడకూడదు. మనం వెళ్ళడం వాళ్ళకి ధర్మంలా కనబడాలి, కడుపులో ఇంకొక కారణానికి అధర్మం చేయడానికి మనం వెళ్ళాలి అన్నాడు. ఇలాంటి వాళ్ళకి దేవతానుగ్రహం ఉంటుందిటండి. మనం ఉత్తమమైన సంకల్పాన్ని బట్టి దేవతానుగ్రహం ఉంటుంది, అధర్మాన్ని పట్టుకున్న ధూర్తుడైన వాడి సంకల్పాన్ని మాత్రం జరగవు, అంతే కదండి. ఇప్పుడు మేము ఒక ఇల్లు కట్టుకోవాలి అని భగవంతుణ్ణి కోరుకున్నాం అనుకోండి, ఏదో రకంగా అయ్యో ఎప్పటి నుంచో అడుగుతున్నాడు పాపం పిచ్చి భక్తుడు, కాబట్టి ఇల్లు కట్టుకోవడానికి వీడికి ఒక అవకాశం ఇద్దాం అని ఏ పూర్వకుల సంపాదన రావడము, లేకపోతే అనుకోకుండా పిల్లవాడికి మంచి ఉద్యోగం వచ్చి ఇతనికి కూడా లోన్ శాంక్షన్ అయ్యి ఒక మంచి ఇల్లు దొరకడము, ఏదో చేసి మొత్తానికి అప్పు కూడా దొరికేటట్టుగా చేసి ఇల్లు కొనుక్కునేటట్టుగా చేయగలడు. కానీ అవతలవాడు ఇల్లు కట్టుకున్నాడు, వాడు ఇల్లు కూలిపోవాలి అని మనం దేవుణ్ణి ప్రార్థించామనుకోండి, రోజు అభిషేకాలు చేసేసి ఓ అష్టోత్తరాలు చదివేసి ఆ వా పక్కవాడి ఇల్లు పడిపోవాలని కోరుకుంటే భగవంతుడు ఒప్పుకుంటాటండి? ఒప్పుకోడు. పైగా వీడు కోరుకున్న దోషభూయిష్టమైనటువంటి కోరికకి కోపం తెచ్చుకుని దేవతలు ఇతన్ని అధోపాలు చేసేస్తారు. కాబట్టి అటువంటి వాళ్ళకి దేవతానుగ్రహం ఉండదు. అధర్మాన్ని పట్టుకున్న ధూర్తుడైన వాని సంకల్పాలు మాత్రం జరగవు. వీడు పాండవులను అవమానించాలని బయలుదేరితే చచ్చిపోయినంత అవమానం వీడే మూట కట్టుకుని తిరిగి వచ్చేస్తాడు. అధర్మం వలన దేవతానుగ్రహం ఉండదు అని దేవతలందరూ అనుకుంటున్నారు. ఇంకా దుర్యోధనుడు అన్నాడు, మా నాన్న ఒప్పుకోవడానికి వీలైన ధార్మికమైన ధార్మికమైన కారణం ఏం చూపిస్తాం? ఇది పెద్ద సమస్య, దీనిని గురించి బాగా ఆలోచించండి, రాత్రికి బాగా ఆలోచించి రేపు ఉదయం నాకు సలహా చెప్పండి అన్నాడు. సరే, వీళ్ళందరూ మర్నాడు ఆలోచించి చెప్పడానికి వెళ్ళిపోయారు. మర్నాడు తెల్లవారుగానే కర్ణుడు గబగబా బయలుదేరి దుర్యోధనుడి వద్దకి వచ్చాడు. వచ్చేసి అన్నాడు, అంటే ఎప్పుడూ కుటిలమైన ఆలోచనలు చేసేవాడికి రాత్రంతా కూడా ఇదే ఆలోచన ఉంటుంది కదండి. అయ్యో మనం చేస్తున్నది మంచా తప్ప ఆలోచన అనేది ఆలోచించడు. కాబట్టి కర్ణుడు అన్నాడు, దుర్యోధన, నాకు నిన్న రాత్రంతా ఆలోచిస్తే ఒక ఆలోచన వచ్చింది. మనకు చెందిన కొన్ని వేల గోవుల మందలు ద్వైతవనంలో ఉన్నాయి. ఈ ఆవులన్నీ సురక్షితంగా ఉన్నాయా? గోపాలబాలురు ఆ ఆవులన్నిటినీ ఇబ్బంది లేకుండా కాపాడుతున్నారా?
అని పరిశీలించడానికి వెడుతున్నాము అని చెప్దాం. గోవులను కాపాడకపోతే ప్రభు ఆ ప్రభుత్వాలు నిలబడవు కదా. కాబట్టి మన ప్రభుత్వం నిలబడాలంటే గో సంరక్షణ జరగాలి. మన ఆవులు బాగున్నాయో లేదో చూసి వస్తాం. గోవుని బ్రాహ్మణుని రక్షించాలి కదా, ఇప్పుడు కదా లోకం బాగుపడుతుంది. క్షత్రియుడికి అది పరమధర్మం కాబట్టి గోవులను కాపాడడానికి పెడతాము అని చెప్పు. అలా చెబితే మీ నాన్న కాదనడానికి వీలు లేదు, అది పరమధార్మికమై ధార్మికమైన కారణం, వెళ్ళమంటాడు. గోవుల్ని చూడడానికి వెడుతున్నామంటే భీష్మద్రోణులు మన వెంట రారు, గోవుల్ని చూసి వచ్చేస్తాము అని చెబుదాం అన్నాడు. అంటే నీ తండ్రిని మోసం చెయ్యి అని ఒక స్నేహితుడు వచ్చి చెబుతుంటే అది విన్నవాడు ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నాడో చూడండి. ఇప్పుడు దుర్యోధనుడు అన్నాడు, గోవుల్ని చూసి వస్తామనంటే మన మాట మా నాన్న నమ్మడు, ఈ ఆలోచనకి ఇంకా పదును పెట్టాలి అన్నాడు. అప్పుడు శకుని వచ్చి, దుర్యోధన నాకు కూడా నిన్న రాత్రి ఇదే ఆలోచన వచ్చింది అన్నాడు. వెంటనే ద్వైతవనం నుండి ఒక గోపాలబాలుణ్ణి పిలిపించారు. అతడు ఏం మాట్లాడాలో వీళ్ళు తర్ఫీదిచ్చారు, అంటే ప్రాక్టీస్ చేయించారు. ఇక్కడ పరిస్థితి ఇలా ఉన్నదని అతడు ధృతరాష్ట్ర మహారాజు గారికి చెప్పాలి. చెబితే రాజు నమ్మి వీళ్ళని పంపిస్తాడు. ఏది చెబితే నేను పంపను అని అనకూడదో అటువంటి కారణం ఎలా చెప్పాలో ఆ గోపాలబాలుడికి వీళ్ళు శిక్షణ ఇచ్చారు. కాబట్టి వాడు అలాగే మాట్లాడడానికి సిద్ధపడ్డాడు. మర్నాడు ధృతరాష్ట్రుడు మహారాజు సభ తీర్చాడు. మహారాజుకి జరగవలసిన ఉచితమైన ఉపచారాలన్నీ జరిగాయి. ఆయనకు జరగవలసిన గౌరవము జరిగిపోయింది. ఒక్కొక్క విషయాన్ని వింటున్నాడు. ఇప్పుడు గోపబాలుడి వంతు వచ్చింది. అతను మాట్లాడాలి కదండి. ఆ గోపబాలుడు ఏ విధంగా మాట్లాడాడు, అతని మాట్లాడి విని ధృతరాష్ట్రుడు దుర్యోధనుణ్ణి, కర్ణుణ్ణి, శకునుణ్ణి ఆ ద్వైతవనానికి పంపించాడా లేకపోతే వద్దు అని అన్నాడా? అటువంటి విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. కాబట్టి స్నేహితుల మాటలు ఎంతవరకు వినాలి, తల్లిదండ్రులను ఏ రకంగా అబద్ధం చెప్పి బయటికి వెళ్ళిపోవాలి అనేటటువంటి దుష్ట ఆలోచనలు ఉన్నటువంటి దుర్యోధనలా కాకుండా ధర్మాన్ని పట్టుకుని మనం మన తల్లిదండ్రులకి దగ్గరే తప్పు చెప్పి మోసం చేసి వాళ్ళని మోసం చేసిన విధానానికి దేవతలందరూ కూడా కోపం తెచ్చుకుని మనల్ని అధోపాలగతి చేసేసేయకుండా ఉండేటట్టుగా తల్లిదండ్రుల మాటలకి గౌరవం ఇచ్చి వాళ్ళకి అబద్ధం చెప్పకుండా మనం చేస్తున్న ప్రతి పనిని న్యాయంగా ఉందో లేదో తెలుసుకుంటూ మనం ముందుకు సాగడానికి ప్రయత్నిద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.